హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఈరోజు వీడియో వచ్చేసరికి చంద్రహారాలండి. 2 లైన్స్ ఉన్నాయి, 3 లైన్స్ ఉన్నాయి, గుండ్లమాలలు ఉన్నాయి, పలకసరి గుండ్లు ఉన్నాయండి. మోడల్స్ అన్నీ చూసేద్దాము. మోడల్ వచ్చేసరికి ఇట్లా 3 లైన్స్లో ఉంటుందండి. మైక్రో గోల్డ్లో ఉంటుంది. ఇట్లా రేక్ అయితే వస్తుందండి. గోల్డ్ రేకులో తామర రేక్ అని అంటారు. ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుంది. మైక్రో గోల్డ్లో ఉంటుందండి. డైలీ యూజ్ చేసినా అసలు నల్లబడదు. అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి ఇది ప్రత్యేకంగా లెంత్ కావాలని అడుగుతున్నారండి. లెంత్ అయితే చేయించాము, ఎక్కువ లెంత్ పెట్టించి చేయించామండి. లెంత్ అయితే 32 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే చూడొచ్చు, చాలా పొడవు ఉందండి. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగా యూజ్ అవుతుంది. పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా ఎవరికైనా ఏ ఏజ్ వాళ్ళకైనా మిడిల్ ఏజ్ వాళ్ళకైనా ఇప్పుడు చంద్రహారాలు అంటే చాలా బాగా యూజ్ చేస్తున్నారు. ఇట్లా యూజ్ అవుతుందండి. చూడండి, లుక్ అయితే అదిరిపోయిందండి. గోల్డ్ లుక్లోనే ఉంటుంది అచ్చం. రింగ్స్ కూడా చాలా సన్నగా ఉన్నాయండి, చాలా నైస్గా ఉన్నాయి. లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. వచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 499 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇది 3 లైన్స్లోనే వస్తుందండి. కాకపోతే లెంత్ అనేది తగ్గుతుందండి. 3 లైన్స్లో ఉంటుంది. సేమ్ ఇందా చూపించిందేనండి, యాస్టీజ్ అలానే ఉంటుంది. ఇట్లా రేకు గోల్డ్ రేక్ అయితే ఉంటుంది. గోల్డ్ లుక్లో అయితే ఉంటుందండి. డైలీ యూజ్ చేసినా అసలు నల్లబడదు. మైక్రో గోల్డ్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 450 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. 450 పడుతుంది. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇందాక చూపించిన దాంట్లోనే 2 లైన్స్ అండి. చూడండి, లింక్స్ అయితే చాలా సన్నగా నైస్గా ఉన్నాయి. 2 లైన్స్ ఉంటుంది. గోల్డ్ లుక్లు అయితే ఉంటుందండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. గోల్డ్ లుక్లు అయితే ప్రైస్ వచ్చేసరికి 350 పడుతుందండి. చూడండి, ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. 350 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా చంద్రహారమేనండి. కాకపోతే మోడల్ మారుతుంది. ఇట్లాగా సైకిల్ చైన్ డిజైన్లు అయితే ఉంటుందండి. ఇట్లా 3 లైన్స్ అయితే వస్తుందండి. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే చూడండి, పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటుందండి. మెళ్ళో ఇది ఒక్కటే వేసుకుంటే చాలు, ఇంకేం అవసరం లేదండి. అట్లా ఉంటుంది. గోల్డ్ లుక్లో అయితే ఉంటుందండి. చూడండి ఎంత షైనింగ్గా ఉందో, గోల్డ్ లుక్లో అదిరిపోయిందండి మోడల్ అయితే. ఇట్లా తామర రేకు ఉంటుందండి. ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుంది.
ప్రైస్ వచ్చేసరికి 500 పడుతుందండి. 499 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. 499 ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా పలకసరి గుండ్లు అయితే వస్తాయండి. స్టెప్ బై స్టెప్ వస్తుంది. ఇట్లా కట్టుతీగ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇట్లాగా ఇట్లా తామర రేక్ అనేది ఉంటుందండి. గోల్డ్ రేక్ లాగా ఇట్లా ఉంటుంది. గోల్డ్ డాలర్ వచ్చేసరికి ఇట్లా ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుందండి. 3 లైన్స్ ఉంటుందండి. గుండ్లమాల అంటారు దీన్ని, పలకసరి గుండ్లు అంటారు. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. ప్రైస్ వచ్చేసరికి 450 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా పలకసరి గుండ్లే 2 లైన్స్లో అయితే ఉంటుందండి. ఇట్లా డాలర్ అయితే వస్తుంది. ఫ్లవర్ డిజైన్లో అయితే ఉంటుందండి. 2 లైన్స్ ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, 28 ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి 350 పడుతుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి ప్లీజ్ అండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ వచ్చేసరికి షార్ట్ వీడియో ఉంటుంది, లాంగ్ వీడియో ఉంటుంది. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నామండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాము, ఒకసారి చెక్ చేయండి వెళ్ళి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Thank you for watching. Bye అండి.